సార్, అమ్మ ఒడి అయ్య ఒడి వేస్తే జనాలకు మేలు జరగదు సార్. రాష్ట్రం అభివృద్ధి చెందాలి, పిల్లల భవిష్యత్తు బాగుండాలంటే ఒక నారా chandrababu నాయుడు వల్ల అవుతుంది సార్. ఇప్పుడు అమ్మ ఒడి అయ్య ఒడి వేసాడు, లేని వాళ్ళకి వేయచ్చు, తప్పు లేదు. ఏ గవర్నమెంట్ అయినా వేయాలి, లేనివాడికి అన్నం పెట్టడం తప్పు లేదు. కానీ అభివృద్ధి ఒకటే, ఒక అమ్మ ఒడి అయ్య ఒడి వేస్తేనే అభివృద్ధి చెందదు సార్. రాష్ట్రంలో అప్పులు చేసి ఎన్ని రోజులు చేస్తాం సార్ మనము? ఇది మన కుటుంబం లాగానే, మన కుటుంబంలో ఎన్ని రోజులు అప్పు తెచ్చి చేస్తాం, చేయలేం కదా. మనకు ఆదాయం కూడా రావాలి కదా. ఆదాయం రావాలంటే డెవలప్మెంట్ ఉండాలి. డెవలప్మెంట్ ఉండాలంటే నువ్వు రాష్ట్రం అమ్మ వాళ్ళు వేలేస్తాడు, ఆ పని అవ్వదు. కానీ రాష్ట్రం అభివృద్ధి చెంది నలుగురు ఉపాధి కల్పించాలంటే chandrababu నాయుడు గవర్నమెంట్ వస్తేనే బాగుంటుంది సార్. అందుకని రాష్ట్రంలో కనీసము వంద నుంచి నూట ముప్పై సీట్లు tdp కి వస్తుంది సార్ ఉమ్మడి అభ్యర్థులకి. దయచేసి ఈసారికి chandrababu నాయుడుకి tdp గవర్నమెంట్ వస్తే మన రాష్ట్రం బాగుంటుంది, మన ప్రజలు బాగుంటారు. అది ఎవరైనా కావచ్చు, లేబర్కి అందరికి కావాలనేది వాళ్ళు chandrababu నాయుడే సార్. అభివృద్ధి చెందాలంటే chandrababu నాయుడు రావాలి. మన అమరావతి డెవలప్ అవ్వాలంటే chandrababu నాయుడు కావాలి. ఇప్పుడు వైజాగ్లో ఎవడు కావద్దంటున్నారు. వైజాగ్ ఎవడు నన్ను అడగ, నాకు వైజాగ్లో కావాలని ఎవరు చెప్పట్లే. ఆంధ్రప్రదేశ్ మా మన అమరావతి డెవలప్ చేస్తే పది మందికి ఉపయోగం కలుగుతుంది, అందరూ బాగుంటున్నారు సార్. నా పేరు రాము.
మాకు రాజధాని కావాలి, అమరావతే కావాలి. మాది ప్రకాశం జిల్లా, జిల్లా మొత్తం అదే కోరుకున్నారు. కాబట్టి ఇటు నిజాంపట్నం ఆనుకుని ఇటు కావిలి దాకా tdp వరుసవారుగా కొట్టే సూచనలు ఉన్నాయి. నేను వెళ్ళి మొత్తం తిరిగి వచ్చాను. అది tdp. అమ్మఒడి లేదు, అయ్యఒడి లేడు. మాకు కావాల్సింది ఏంటంటే మంచితనం కావాలి. మంచితనం కావాలంటే ఒక chandrababu నాయుడే ప్రచారం నెంబర్ వన్. ఆనాడు ఇల్లు కాడు చాలామంది చేశాడు. మరి రాజశేఖర రెడ్డి గారు నెంబర్ వన్. వీడు వచ్చాడు, నాశనం అయిపోయింది దేశం.
ఎట్లా నాశనం అయిపోయింది? ఏ రకంగా నాశనం చేశారు?
ఎట్టంటే అమరావతి లేదు, పోలవరం లేదు, ప్రత్యేకవాద ఆడాలని నెత్తిన పెట్టి జైలు పెట్టాడు. ఆ నా నాన్నముఖం చూసి ఓట్లు వేశారు, అంతేగాని జగన్ముఖం చూసి ఓట్లు వేయలే. ఒక chandrababu నాయుడే నెంబర్ వన్ ఇరవై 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 నాలుగు రాష్ట్రాలకి. ఒక chandrababu నాయుడే వస్తేనే దేశం మామూలుగా బూతులు తిట్లు ఏమి ఉండవు. ఆనాడు రాజశేఖర రెడ్డి గారు నెంబర్ వన్గా చేశాడు. ఈరోజు chandrababu నాయుడు వాళ్ళిద్దరూ ఉంటే దేశం బ్రహ్మాండంగా బాగుపడేది. వీడు వచ్చాడు, నాశనం అయిపోయింది దేశం. నా
ycp ప్రభుత్వం అభివృద్ధి లేదు. chandrababu వస్తేనే మాకు అభివృద్ధి ఉండిద్ది. ఏదైనా మాకు పథకాలు కానీ ఏదైనా కానీ చంద్రన్న పథకం వస్తేనే మాకు అభివృద్ధి ఉండిద్దండి. అసలు వాళ్ళు చెప్పేటి మాత్రం మేము నమ్మమండి ఆ మాటలు. tdp ప్రభుత్వం మాకు కావాలి. నరేంద్ర వర్మ గెలుస్తాడు. కోనరావుపేట రెండుసార్లు గెలిచాడు. ఆయన ఏం చేయలే మాకు అసలు. పల్లెటూరు నుంచి వచ్చాం మేము. పల్లెటూరులో మాకు ఏ ఎలాంటి అభివృద్ధి చేయలేనా. ఈసారి నరేంద్ర వర్మ పక్కా గెలుస్తాడు.